మనకి ఉపవాస ప్రార్థన ప్రతి మంగళవారం ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు చాలా ఆశీర్వాదకరంగా జరుగుతుంది. చాలామంది ఆశీర్వదింపబడుతున్నారు, మేళ్లను పొందుకుంటూ ఉన్నారు. అయితే లైవ్లో చాలామంది 700 మంది చూస్తూ ఉన్నారు లైవ్ను. ఎంతోమంది సేవకులు కూడా మాకు కాల్ చేసి చెప్తూ ఉన్నారు, దేవుడు లిడియా నేను బలంగా వాడుకుంటూ ఉన్నాడు. మీరు కూడా సమస్యల్లో ఉన్నట్లయితే, శ్రమ అనుభవంలో ఉన్నట్లయితే, కృంగిన పరిస్థితిలో ఉన్నట్లయితే మీరు రండి. ఎందుకు అంటే ఒక తల్లిగా ఒక తండ్రిగా మన బిడ్డల కోసం ప్రతినిత్యం మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన బిడ్డలు కూడా ప్రార్థనా పరులు అవుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు సాక్ష్యాలు చెప్తాను నేను. నిన్న ఒక అతను కాల్ చేశారు, ఒక 4 days అవుతుంది. 2 కిడ్నీలు చెడిపోయినాయి పాస్టమ్మ గారు, నా పరిస్థితి అయితే అస్సలు బాగలేదు, డయాలసిస్ అంటున్నారు, నా కోసం ప్రార్థన చేయండి, నేనైతే మీ లైవ్లో పాల్గొన్నాను, అయితే నా కోసం కూడా మీరు లైవ్లో ప్రార్థన చేశారని చెప్పారు. అయితే ఆ బిడ్డ కోసం నేను ప్రార్థన చేశాను. దేవుడు మహాకృప, ఇప్పుడు ఆ బిడ్డ మరలా ట్రీట్మెంట్కి వెళ్తే, మరలా స్కాన్ చేస్తే, పరీక్ష చేస్తే కిడ్నీలు 2 బాగున్నాయని చెప్పారు, డయాలసిస్ అవసరం లేదని చెప్పారు. ఇంకా ఎన్నో గొప్ప కార్యాలండి. ఒక ఆమె అయితే హుస్సేన్ బి హైదరాబాద్ నుంచి కాల్ చేస్తుంది నాకు, ఒక 20 days నుంచి కాల్ చేస్తుంది. అమ్మ నేను ప్రిన్సిపాల్కి పెట్టుకుని ఉన్నాను, నాకు ఆ జాబ్ అయితే వచ్చింది కానీ ఆర్డర్స్ నాకు ఇవ్వటం లేదు, ఎంతో కాలం నుంచి నన్ను త్రిప్పుకుంటూ ఉన్నారు, నాకైతే ఇవ్వటం లేదు, నా కోసం ప్రార్థన చేయండి అన్నప్పుడు నేను ఆ బిడ్డ కోసం ప్రార్థన చేశాను, హుస్సేన్ బి కోసం. ఆ బిడ్డ వారం అవుతుంది జాబ్లో జాయిన్ అయ్యి ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తానంది. ఆ బిడ్డ వినుకొండొచ్చి మీ సంఘంలో నేను ఈ సాక్ష్యం చెప్తానక్క అని చెప్పింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మచ్చుకు నేను రెండే చెప్పాను, ఎంతోమంది దీవించబడుతున్నారు. మీరు కూడా ఒక తల్లిగా ఒక తండ్రిగా నా కుటుంబం ఆశీర్వదింపబడాలని ఎవరైనా ఆశపడుచున్నట్లయితే, ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరికి దగ్గరకు వచ్చిన బిడ్డలకు తల్లులముగా తండ్రుముగా మనము దేవుని సన్నిధిలో మోకాళ్ళ నుండి ప్రార్థన చేద్దాం. రండి, ఆసక్తి ఉన్న వాళ్ళందరూ రండి. దేవుడు అంటూ ఉన్నాడు, మీ దుఃఖ దినములను నేను సమాప్తం చేస్తాను అని. ఈ ఉపవాస ప్రార్థన నేను ఏర్పాటు చేసింది కాదండి, ఇది దేవుడు ఏర్పాటు చేసుకున్న శుభదినం కనుక దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. చాలామంది నాతో ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు, చాలామంది దగ్గరకు వచ్చి కూడా చెప్తూ ఉన్నారు, అక్క ఉపవాస ప్రార్థన ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఆయనలో ఆనందించాలని చాలామంది అండి. పోయిన వారం 100 మంది పైన వచ్చారు. ఎంతోమంది వచ్చిన వాళ్ళు చాలా ఆశీర్వదింపబడుతున్నారు. మీరు కూడా రండి, రండి, మీరు కూడా ఆశీర్వదింపబడవలసిందిగా యేసుక్రీస్తు నామంలో మనవి చేయుచున్నాను. ఆమేన్.